ప్రముఖ నటి లావణ్య త్రిపాఠి ఈ డిసెంబర్ 15న తన 35వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. తనకి సోషల్ మీడియా వేదికగా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, సెలబ్రిటీస్ మరియు ఫ్యాన్స్ పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ప్రస్తుతం లావణ్య త్రిపాఠి బర్త్డేకి నిహారిక కొణిదెల చేసిన ఎమోషనల్ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. లావణ్య త్రిపాఠిది ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ, హ్యాపీ బర్త్డే వదిన, బెస్టెస్ట్ బాయ్కి బెస్టెస్ట్ మదర్వి, నీ పక్కన ఉండడం నాకు చాలా జాయ్నిస్తుంది. మా జీవితాల్లోకి వచ్చి మా లైఫ్ని బెటర్ చేసినందుకు thank you. I love you so so much. నీకు హగ్స్ పంపిస్తున్నాను అంటూ పోస్ట్ చేసింది నిహారిక. ఆ పోస్ట్ ప్రస్తుతం నెటింట్లో వైరల్గా మారడంతో ఆ పోస్ట్ చూసిన పలువురు నెటిజన్లు మీ బాండింగ్ ఎప్పుడూ ఇలానే ఉండాలి, హ్యాపీ బర్త్డే లావణ్య అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం లావణ్య త్రిపాఠికి సంబంధించిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. అయితే లావణ్య త్రిపాఠి బర్త్డేకి సంబంధించిన కొన్ని అన్సీన్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు.